వారెవా, బుల్లెట్ రైలు లెక్కనే రయ్యమని దూసుకుపోతున్న గీ పడవను చూసిండ్రా? వరదల చిక్కుకున్నోళ్లకు సాయం చేయనీకి, నీళ్ళల మునిగిపోయినోళ్లను కాపాడనీకి సూపర్గా పనిచేస్తున్నదట గీ రోబోట్ పడవ. గందుకే గివిటిని డిఆర్ఎఫ్ సిబ్బందికి అప్పజెప్పిండ్రట ఏపీ సర్కారోళ్ళు. గిప్పటికే విజయవాడలో వచ్చిన వరదలతోని సర్కారోళ్ళు ఎంబటే అలర్ట్ అయిన్లు. వరదలలో చిక్కుకున్నోళ్లకు పడవలు పంపి వాళ్ళను కాపాడిండ్రు. ఇక బంగ్లాల మీద తిండి లేక అల్లాడుతున్న పబ్లిక్కు డ్రోన్ల సాయంతోని నీళ్ల ప్యాకెట్లు, ఆహార పొట్లాలు పంపించి ఆదుకుండ్రు. మళ్ళా కూడా గిసొంటి పరిస్థితులు ఎదురైనప్పుడు గిసొంటి రోబోటిక్ పడవల సాయంతోని జనాలను రక్షించుకోవాలని గీ తిరిగా ఆలోచన చేసిండ్రట సర్కారోళ్ళు. చూసిండ్రు కదా పబ్లిక్, నీళ్ళల్లో మునిగిపోయిన మనిషి తానకు పోయి గైనను ఎట్లా కాపాడిందో. పడవలు ఓలేని జాగలకు సుతం రిమోట్ సాయంతోని ఆపతులున్నోళ్ళందరినీ కాపాడొచ్చట గిట్లా. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు గిసొంటి టెక్నాలజీలతోని ఎసొంటి ప్రాణ నష్టం లేకుండా చూసుకోవచ్చు. నిజంగా గీ ఐడియా చాలా మంచిగున్నదని తారీఫ్ చేస్తుండ్రు గిది చూసినోళ్ళందరూ. హోటల్లో పనిచేసే రోబోలు చూసినాం, మనుషులకు ఆపరేషన్లు చేసే రోబోలను కూడా చూసినాం, గాని వరద నీళ్ళలో చిక్కుకున్న పబ్లిక్ను కాపాడే రోబోలను కూడా తయారు చేసిండ్రంటే తారీఫ్ చేయాల్సిందే.